పీలేరులో మహిళా కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరులో మహిళా కుట్టు శిక్షణ కేంద్రాన్ని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గురువారం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభించారు. ఈ సందర్భంగా పీలేరు సిఎల్ఆర్సీ భవనంలో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి బీసీ కార్పొరేషన్ ద్వారా తొంభై రోజుల పాటు మిషన్ కుట్టడంలో శిక్షణ ఇచ్చి ఎనిమిది వేల రూపాయలు విలువ చేసే కుట్టు మిషన్లను ఉచితంగా ఇవ్వనున్నట్లు తెలిపారు. పీలేరు మండలంలో నూట ఇరవై మందిని అర్హులుగా గుర్తించి వారికి మొదటి విడతలో శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఇంకనూ అర్హులైన వారికి శిక్షణ ఇచ్చి మిషన్లను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. అయితే కుట్టు శిక్షణలో తప్పకుండా డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరి అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు వార్నా శ్రీకాంత్ రెడ్డి, టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి కోటపల్లి బాబురెడ్డి, పీలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పురం రామ్మూర్తి, మాజీ జెడ్పీటీసీ మల్లెల రెడ్డి భాష, చేపల సూరి తదితర టీడీపీ నాయకులు, మండల స్థాయి అధికారులు, కుట్టు శిక్షణకు హాజరైన మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మిషన్ ఏదైతే ట్రైనింగ్ కార్యక్రమం ఉందో ఇది మంచి కార్యక్రమము. ఈరోజు కలికిరి వాయల్పాడు కూడా ఈరోజు కలికిరి స్టార్ట్ చేస్తున్నాం, రేపు వాయల్పాడు. ఇంకా కావాలంటే కూడా మనం మాట్లాడి ఇంకా కొంతమందికి ఎక్కువ కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు నూట ఇరవై ఏమో శాంక్షన్ అయినాయి. ఇప్పుడు మనము అటెండెన్స్ ఉండాలా, మనము నైంటీ డేస్ ప్రోగ్రామా, నైంటీ డేస్ ప్రోగ్రామ్ అయిన తర్వాత మనము ఎనిమిది వేల రూపాయలు మిషన్ ఖరీదు అవుతుంది, ఫ్రీగా మీకు ఇస్తాము. కలికిరిలో కానీ పీలేరులో కానీ గార్మెంట్ ఫ్యాక్టరీ కూడా ఒకటి మాట్లాడినాం. రేపు అట్లా వస్తారు నా దగ్గరికి వాళ్ళు. వాళ్ళకి భూమి జాగా చూపించి వాళ్ళు భూమి కొనుక్కుంటారంట. గవర్నమెంట్ భూమి ఏదైతే పీలేరు కానీ కలికిరి మధ్యలో గవర్నమెంట్ ఏపీఐఐసీ ల్యాండ్ ఉంది అక్కడ, వాళ్ళు ఇన్ని ఎకరాలను తీసుకొని ఒక నాలుగైదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. ఇప్పుడు ఆల్రెడీ మదనపల్లికి చాలా మంది బస్సుల్లో పోతా ఉన్నారు కలికిరి నుంచి. నాకు పీలేరు నుంచి తెలీదు, కలికిరి నుంచి ఈ పక్క వాయల్పాడు నుంచి మదనపల్లి గార్మెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగాలకు లేడీస్ అంతా పోతున్నారు. మనం ఏం చెప్పామంటే కలికిరి కానీ పీలేరు కానీ మీ ఇష్టం, వాళ్ళకి నచ్చిన దాన్ని మీరు పెట్టుకోమని చెప్పటం జరిగింది. కాబట్టి వాళ్ళ గార్మెంట్ ఫ్యాక్టరీ కూడా మనకు దగ్గరలో వస్తుంది. అప్పుడు మీకు ఏదో పని ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఇది ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఇప్పుడు పెట్టామో దాన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు మళ్ళా పిల్లలు కాపీ కొట్టిట్లు రాకన్నా మిషన్ ఇవ్వాలంటే ఈరు తల్లి. ఎగ్జామ్లో పిల్లలు కాపీ కొట్టిట్లు కొట్టాలనుకుంటే కుదరదు. బయోమెట్రిక్ ఏదో పెట్టినారు, బయోమెట్రిక్ కదా, అవి పెట్టారు కాబట్టి పద్ధతిగా మీకు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, బలవంతం ఏం లేదు. ఎవరికైతే మీకు అక్కరుందో ఇంట్రెస్ట్ ఉందో దయచేసి వచ్చి అది నేర్చుకోగలిగితే మీ ట్రైనింగు ఎనిమిది వేల రూపాయలు మిషన్ మిషన్ ఖరీదు, అది ఫ్రీగా ఇస్తారు మీకు. కాబట్టి ఈ ప్రోగ్రాం ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నా. ఇంకా మీకు డిమాండ్ ఇంకా మాకు కావాలా, ఇంకా నూరు రెండు వందల మందికి ఇంకెక్కువ కావాలంటే కూడా తెప్పిస్తాం, ఇబ్బంది లేదు. ఫస్ట్ ఈ నూ ఈ నూట ఇరవై ఈ నూట ఇరవై మంది అన్నా మీరు బాగా సక్రమంగా చేసి వచ్చిపోయి మీ ట్రైనింగ్ అయిపోతే మీకు కొత్త వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పండి అందరికీ.